జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. నేను సత్యవతి హరికీర్తనం. చూస్తున్నారు కదా, ఈ హెడ్డింగ్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆల్రెడీ మీ ముఖాల్లో చక్కటి చిరునవ్వు కూడా వచ్చేసి ఉంటుంది చూస్తున్నా కానీ. అవధులు లేని ఆనందహేళ నిజంగానండి. ప్రోగ్రాంకి ఇది మూడో రోజు అన్నమాట. మిమిక్రీ ఆర్టిస్ట్ ఒక ఆయన గుంటూరు నుంచి ఆహ్వానించారు. ఆయన వచ్చి చాలాసేపు చేశారు. తర్వాత ఈ మధ్యలో కూడా మీకు కనిపిస్తారులేండి. ఆయన ఏం చేశారంటే, ఇప్పటి వరకు మూడు రోజుల నుంచి కూడా చిన్నపిల్లలు ఎంతో బాగా నృత్యాలు చేశారనేసి అద్భుతమైన టాక్ మీ ఊర్లో నడుస్తూ ఉంది. కరెక్టేను, కానీ వాళ్ళు అంత చక్కగా చేశారంటే మరి వాళ్ళని తర్ఫీదు ఇచ్చినటువంటి అధ్యాపకులు, అలాగే ప్రోత్సహించిన తల్లిదండ్రులు చూస్తున్నారు కదా, అశేష ప్రజ ప్రజానీకం అంటాం కదా, ఆ మాటకి సరిపోయే విధంగా అశేషమైనటువంటి జనసందోహం అన్నమాట. ఎంత మాకు ఒక మంచి విశాలమైన ప్రాంగణం అండి. మా కారుమంచి ప్రసాద్ గారి ఇంటి ముందు వారిదే ఈ ప్రాంగణం అంతా కూడాను. దాదాపు రెండు వేల మంది వరకు చక్కగా సీటింగ్తో కూర్చోవచ్చు అన్నమాట. ఈ దీ దీని మీదే ఇట్లాంటి ముఖ్యమైనటువంటి సంబరాలు, ఉత్సవాలన్నింటికి కూడా ఇట్లా స్టా వెనక వేదిక వేసేసి ఈ ముందంతా చైర్స్ వేసుకుంటారనమాట. ఈ నేపథ్యంలో ఆయన ఏం చేశారంటే, ఆ డ్యాన్సులు చేసినటువంటి పిల్లలందరినీ కూడా మీ మమ్మీ వాళ్ళు మీకు బాగా ఎంకరేజ్ చేశారు కాబట్టి మరి మమ్మీలకు కూడా మనం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం, తీసుకుని రండి అన్నారు. ఇక చూడండి, ఆ పిల్లలు వచ్చి ఆ మమ్మీలను లాక్కుని లాక్కుని తీసుకుపోయారనమాట. ఇక ఈ వీళ్ళు ఈ మూడు రోజుల పాటు డ్యాన్స్ చేసినటువంటి వాళ్ళ తల్లులు అనమాట. అయితే విశేషం ఏంటంటే వీళ్ళంతా కూడా మరి గత నాలుగు సంవత్సరాలుగా మహిళా మండలిలో జరుగుతున్నటువంటి ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్టు సహకారంతో జరిగిన చాలా శిక్షణల్లో అవన్నీ శిక్షణలు తీసుకొని చాలా యాక్టివ్గా తయారై వాళ్ళ ఇళ్లల్లో కార్యక్రమాలు కానివ్వండి, వాళ్ళ పిల్లలకు కానివ్వండి, టైలరింగ్లు చాలా రకాలు నేర్చుకున్నారు కదా, వాటన్నిటిని ఉపయోగించుకుంటున్న వాళ్ళే చక్కగాను. ఆ నేపథ్యంలో వాళ్ళందరినీ పిలిచేసరికి డయాస్ మీద వాళ్ళు అందరూ ఉంటే ఆయన ఈ బాల్స్ అవి ఇచ్చి అందరి చేత ఒకటనండి రెండానండి అంటూ స్టెప్స్ వేయించటం, అట్లా సరదాగా ఉండేలాగా చేశారనమాట. అవి పాటలు పెట్టారు కానివ్వండి, ఆ పాటలు వినిపించడానికి అసలు అవకాశమే లేదు, కాపీరైట్ క్లెయిమ్ కదా, అందుచేత ఇంక మనం ఆ పాటలను చేసుకునే పనే లేదు. నేను మా రాణి గారు ఇంకందరం కూడా కూర్చునే ఉన్నాం. చాలా బాగా జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరం కూడా ఆనందాన్ని ఎంజాయ్ చేసామన్నమాట చెప్పాలంటే. ఇక ఆ తర్వాత వచ్చి నెక్స్ట్ ప్రోగ్రాం కూడా ఉంది. అది ఏం చెప్పారంటే అంత్యాక్షరి ఆడదామని చెప్పుకున్నారు. సరే, దానికి ఎవరు ముందు కదలలేదులే కానీ ఆ తర్వాత పోటీలు పడి ఒకళ్ళ మీద ఒకళ్ళు వచ్చేసారనమాట. అయితే ఈ అంత్యాక్షరి కాసేపు విందాం మనం కూడా, ఓకేనా?
కౌసల్య రా రా. నాకు రా ఇచ్చారు. రామ్మ చిలకమ్మ, రామ చిలకమ్మ, ప్రేమ మొలకమ్మ, రాధమ్మ. ఎక్కువ వద్దు, హమ్ చేద్దాం. మా మా మా
అమ్మ మీరు కూడా పాడాలి, పద్దాక తనే కాదు, మీరు కూడా పాడాలి అందరూ. ఎప్పుడొస్తుందో రాగాలెన్ని రాలు ఎవరి
మాలో కిలిలో పండేదంతా పున్నమే, ఏడాదంతా మీ
మనుషులు చేసిన దేవుళ్ళారా, వినండి దేవుని లీల, కనండి దేవుని లీల. లా లా.
లాహిరి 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 నన్ను చేరుకుంది ప్రియ మాధురి, లాహిరి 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 నన్ను చేరుకుంది నా ఊపిరి.
రాణి రాణమ్మ, ఆనాటి నవ్వులు ఏవమ్మా, నీ వేడుక చూడాలని, నీ ముంగిట వాలాలని ఎన్నెన్ని ఆశలతో ఎగిరెగిరి వచ్చానమ్మా రాణి రాణమ్మ, ఆనాటి నవ్వులు ఏవమ్మా. మా మా
మా మాయదారి మైసమ్మ మైసమ్మ, మనం మైసారం పోదమే మైసమ్మ. మాయదారి మైసమ్మ మైసమ్మ, మనం మైసారం పోదమే మైసమ్మ. మైసమ్మ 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 మైసమ్మ, గాబరబెట్టి నువ్వు గాబరబెట్టి పోవాకే మైసమ్మ, మనం మైసారం పోదమే మైసమ్మ. మా
మొక్కజొన్న తోటలో ముసిరి చీకట్లో మంచకాడ కలుసుకో, మరువకు మామయ్య, నువ్వు మరువకు మరువకు మామయ్య.
చూశారు కదా, అంత్యాక్షరి ఆ విధంగా ఒక గంట కొనసాగిందనమాట. అందరూ చాలా చాలా హ్యాపీగా చూస్తున్నారుగా, అందరి మొహాల్లో కూడా అలా నవ్వు వెళ్ళి విరుస్తూనే ఉందన్నమాట. మేము కూడా అదే తీరులో చక్కగా కార్యక్రమాన్ని అంతా చూసాము. చాలా సంతోషంగా మరి ఈరోజు గడిచిపోయింది. ఇక దీని తర్వాత బహుమతులు పంచారనమాట. ఆ బహుమతులన్నిటి కూడా ఇంకొక వీడియోలో పెడతాను, అది కూడా తప్పకుండా చూడండి.